ఈరోజు కేంద్ర ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం మరి ఆంధ్రప్రదేశ్కి వరాల జల్లు రావడానికి ముఖ్య కారకులు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి తోడ్పాటు కూడా. ఏదైతే రాజధాని లేదు ఈ రాష్ట్రానికి, గత 5 సంవత్సరాలు కూడా జగన్మోహన్ రెడ్డి రాజధాని అవసరం లేదన్న పద్ధతిలో రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించడం జరిగింది. ఈరోజు రాష్ట్రానికి పోలవరం కూడా పూర్తి చేయకుండా జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో భ్రష్టు పట్టించారు. ఈరోజు రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో 15,000 కోట్ల రూపాయల అమరావతి నిర్మాణానికి, ఇంకా అదనంగా సహాయం కాలితే సహాయం చేయడానికి కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్ సాక్షిగా విభజన చట్టంలో ఉన్న హామీల ద్వారా ఒప్పుకోవడం జరిగింది. అలాగే పోలవరం ప్రాజెక్టు కూడా ఇది జాతీయ ప్రాజెక్టు, విభజన హామీలో ఒక ముఖ్య అంశం. అంచేత దీనికి కూడా పూర్తి సహాయ సహకారాలు అందించి రాష్ట్ర ప్రభుత్వం ఏ విధమైన, అంటే ఇదివరకు జగన్మోహన్ రెడ్డి హైట్ తగ్గించాడు. ఇదివరకు ఫస్ట్ డిజైన్ చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఇచ్చారో అదేవిధంగా మరి నిర్మాణం పోలవరం చేయడానికి కావాల్సిన నిధులు ఇస్తామని చెప్పి కేంద్ర ప్రభుత్వం తెలియజేయడం కూడా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రైతులందరికీ మరి అదృష్టం అని చెప్పి తెలియజేస్తాం. అలాగే చెన్నై కోస్టల్ కారిడార్ మరి దాన్ని కూడా నిర్మాణం వేగవంతంగా చేస్తూ ఉన్నారు. ఏది ఏమైనా కేంద్ర ప్రభుత్వం మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కూటమి ప్రభుత్వానికి వెన్ను దన్నుగా నిలబడి ఈ రాష్ట్రాన్ని ముందంజలో తీసుకెళ్ళడానికి కేంద్ర ప్రభుత్వం సపోర్ట్ ఉంది. మరి ఇది ముందుగానే చంద్రబాబు నాయుడు దూరదృష్టితో ఆలోచించి మరి కేంద్ర ప్రభుత్వంతో కలిసి ఎలక్షన్కి వెళ్ళడం కూడా ఒక అదృష్టం. మరి దానికి తోడ్పాటు చేసిన పవన్ కళ్యాణ్ గారికి కూడా ధన్యవాదాలు. అంటే ఒక రాష్ట్రం బాగుపడాలంటే ఎంతైతే తగ్గాలో అంత తగ్గి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కేంద్ర ప్రభుత్వం దగ్గర, అదేవిధంగా ఎన్ని హక్కులైతే విభజన చట్ట ప్రకారం మన హక్కులు ఏదైతే ఉన్నాయో ఆ చట్ట ప్రకారం అన్నీ అమలు చేసే బాధ్యత కూడా ఉందని చెప్పి నొక్కి చెప్పి ఈవేళ ఒక్కొక్కటి కూడా రాష్ట్రానికి వరదల కార్యక్రమాలు వచ్చే విధంగా పూర్తి చేసే విధంగా పనిచేస్తున్నందుకు చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, నరేంద్ర మోడీ గారికి పిఠాపురం తెలుగుదేశం పార్టీ ధన్యవాదాలు తెలియజేస్తుందని చెప్పి తెలియజేస్తున్నాను.
అన్నిటికంటే ముఖ్యంగా వెనకబడిన జిల్లాలు ఉత్తరాంధ్రకు సంబంధించి, ఇప్పుడు రాయలసీమకు సంబంధించి అదనంగా ప్రకాశం ఉమ్మడి జిల్లాను కూడా యాడ్ చేశారు. వీటన్నిటికి కూడా ఇదివరకు కొంత ప్యాకేజీ తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు ఇవ్వడం జరిగింది. వీటన్నిటికి కూడా మరి బుందేల్ఖండ్ ప్యాకేజీ ఇచ్చినట్టు మరి అదేవిధంగా వెనకబడిన ప్రాంతాలకు కూడా అభివృద్ధికి కేంద్ర ప్రభుత్వం త్వరలోనే నిధులు రిలీజ్ చేస్తామని చెప్పడం కూడా ఆ జిల్లాల అభివృద్ధి చెందడానికి ఇది ఒక శుభపరిణామం అని చెప్పి తెలియజేస్తాం.